తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఇప్పుడే నేను చెప్పడం కంటే కూడా మళ్ళీ నేను మాట్లాడతాను. ప్రపంచంతో ఈ ఊర్లో చూస్తే చాలామంది ఇప్పుడు మీరంతా కూడా ఇక్కడ సమాజానికి చాలా పెద్ద ఎత్తున సేవ చేసిన మేధావులు అందరూ ఉన్నారు. దానికి ఎన్టీఆర్తో సహా ఇక్కడ ఉండేవాళ్ళు చాలామంది చూస్తున్నా. ఆ రోజు ఒక చిన్న పని, ఇక్కడే రాఘవరావు గారు ఉన్నారు, ఎన్టీ రామారావు గారు చెప్పారు, ఆయన మిస్సెస్ తులసి గారు ఉండేవాళ్ళు, ఇంకా కొంతమంది కలిసి వీళ్ళు బసవతారకం హాస్పిటల్కి ఆ రోజు అమెరికా నుంచి సహాయం చేయడం మొదలుపెట్టారు. ఈరోజు హైదరాబాద్లో Basavatarakam cancer hospital one of the best hospital create అయింది. అది ఆ రోజు ఒక చిన్న విషయం అది. కానీ ఈరోజు ఎంతమందికి సేవ చేస్తుందంటే అంతమందికి సేవలు అందించే పరిస్థితి ఉంది. అలాంటి రాఘవరావు గారు ఇక్కడే ఉన్నారు. మణిగారు అమెరికా నుంచి ఇక్కడ తిరిగి వచ్చారు. నాకు అమెరికాలో ఉండడం ఇన్నేళ్లు బతికాను, ఇంకా అవసరం లేదు, నేను ఇక్కడికే వస్తానని తిరిగి వచ్చి ఇక్కడ ప్రజలకు సేవ చేస్తున్నారు. ఆవిడ వచ్చినప్పటి నుంచి మణిగారు అప్పటి నుంచి నాకు బాగా పరిచయం. ఆవిడ ఆవిడ హస్బెండ్ ఇద్దరిని. ఇక్కడే ఒక ఆడబిడ్డ అయితే అమెరికాలో బాగా ఉద్యోగాలు చేసి ఇక్కడికి వచ్చి మంచి ఇల్లు కట్టుకునింది. ఇక్కడ చూసా నేను వెళ్ళిపోయాడు దగ్గర ఒక ఇల్లు కట్టింది వీణా గారు. వీణా గారు ఇక్కడ ఇల్లు కట్టుకొని వచ్చింది. అంటే అక్కడ పనిచేసి డబ్బులు సంపాదించుకొని ఓకే రిటైర్డ్ లైఫ్, ఎన్టీఆర్ పుట్టిన ఊర్లోనే పుట్టాలి, నేను కూడా ఉండాలి, నా శేష జీవితం ఇక్కడే గడపాలనే ఉద్దేశంతో వారు తిరిగి ఇక్కడికి వచ్చారు. జన్యా ఫౌండేషన్ పేరు పెట్టుకొని ఇలాంటివి వేరియస్. మీకు శ్రావ్య అని ఒక అమ్మాయి ఉంది ఇక్కడే. ఆ అమ్మాయి అయితే మాకు IT అంతా చేస్తూ ఉంటుంది. ఈ ఊర్లో పుట్టిందని మొన్న వచ్చి చెప్తుంది ఆ అమ్మాయి కూడా ఈ ఊరేనని. ఇవన్నీ ఇలాంటివన్నీ మనం చూసినప్పుడు దీన్ని ఇక్కడి నుంచి ఎందుకంటే నెక్స్ట్ లెవెల్కి ఎందుకు తీసుకుపోకూడదు అనిపించింది. సరే, ఆ కాన్సెప్ట్కి వస్తాను నేను. ఈ ఊర్లో చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు వచ్చే వరకు ఇమ్మీడియట్గా ఇంట్లో నుంచి పనిచేసుకునే అవకాశం ఉంటుంది. నిమ్మకూరుని ప్రపంచానికి అనుసంధానం చేయాలన్న ఆలోచన, ప్రపంచాన్ని నిమ్మకూరు తీసుకురావాలన్న ఆలోచన. మీరు అక్కడికి పోవాల్సిన పని లేదు. ఇక్కడ కూర్చొని అమెరికా కంపెనీకి మీరు పనిచేయచ్చు, ఇక్కడ కూర్చొని ఆస్ట్రేలియా కంపెనీకి మీరు పనిచేయచ్చు. దానికి మీ టాలెంట్ని బట్టి డబ్బులు సంపాదించుకోవచ్చు. ఆఫీసుకు కూడా రావాలంటే కష్టమైతే ఇప్పుడే మన మిత్రుడు చెప్పినట్టు వారానికి 3 రోజులు ఇంట్లోనే పనిచేయచ్చు. ఇల్లు అనుకూలంగా లేకపోతే ఒకవేళ ఇంట్లో కూర్చొని పనిచేయడం వస్తువులు సరిగా లేకపోతే డిస్టర్బెన్స్ ఉంటే నేరుగా వర్క్ స్టేషన్కి వచ్చి అక్కడే మంచి చెట్లు గిట్లు పెట్టి, క్యాంటీన్ పెట్టి, ట్రైనింగ్ పెట్టి అన్నీ చేపిస్తూ ఉంటాం. అక్కడి నుంచి మీరు ట్రైనింగ్ తీసుకోవచ్చు, అప్గ్రేడ్ చేసుకోవచ్చు మీ స్కిల్స్ అన్నీ. అక్కడి నుంచి పని చేసుకునే అవకాశం ఉంటుంది. 3 రోజులు ఇక్కడ ఇంటి దగ్గర, 3 రోజులు అక్కడ. ఇంకా టాలెంట్ బాగుంటే, మీ శక్తి బాగుంటే మీరు వెళ్ళాలంటే హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ, లేకపోతే అమెరికా, ఆస్ట్రేలియా, ఎక్కడికి పోవాలంటే అక్కడ పోయే విధంగా ఆపర్చునిటీ ఇచ్చే విధంగా ఆలోచిస్తున్నాం. ఇది పెద్ద ఎక్స్పెరిమెంట్ అవుతుంది. ప్రపంచానికి సేవలు అందిస్తూ మన గ్రామంలో మనం కూర్చొని బ్రహ్మాండంగా డబ్బులు సంపాదించే మార్గానికి దోహదం చేయాలన్న ఆలోచన నాలెడ్జ్ ఎకానమీలో సాధ్యం. అందుకే నేను అడిగాను. అది కూడా 3 నెలల్లోనో 4 నెలల్లో ఎన్ని రోజులు పడుతుంది
వర్క్ ప్లేస్ అండి 3 మంత్స్ పడుతుంది.
అది క్రియేట్ చేయాలంటే? 3 months 90 days చేయగలుగుతారా? 90 డేస్లో ప్రారంభిస్తాం. అంతమంది పేరు రిక్రూట్మెంట్ కూడా చేస్తారు. ఎంతమంది, 50 మంది 100 మందిని చేసి ఇంటి దగ్గర అక్కడ 2 విధాలా పనిచేసే విధంగా కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. అది కాన్సెప్ట్. అందుకే మీకు అందరికీ చెప్పాలనుకున్నా. చాలామంది పిల్లలు ఈ ఊర్లో ఉంటారు. ఒకప్పుడు శారీరకంగా కష్టపడేవాళ్ళం, ఇప్పుడు శారీరకంగా కాదు, మైండ్తో పనిచేయాలా, తెలివితేటలతో పనిచేయాలా. అది పనిచేయగలిగితే ప్రపంచంలో ఏదైనా సాధ్యం. అది నిమ్మకూరులోనే, ఒక యుగ పురుషుడు పుట్టిన గడ్డలోనే ఇది ప్రారంభిస్తాం. Thank you.